రేవంత్ రెడ్డి పరిపాలన మోసేకి బెల్లం పెట్టిండు, అరిసి నాక పెడుతుండు. అయ్యా గిది పరిస్థితి చూడు, ఒక్కొక్కరు నానిపోయి గోస మూడు రోజుల ఒక్కొక్కరు తన్నుకునే పరిస్థితి ఇలా ఐకే ఐకే ఐకేపీలా ఓ అమరు
ఎందుకట్లా? మీకు ఐకేపీలు పెట్టి మంచి బోనస్లు అవి ఇస్తున్నాడు కదా.
ఏవి బోనస్ ఎవరికి ఇచ్చిండు? ఊళ్ళో అప్సిపూర్లో వాళ్ళకి ఇచ్చిండు రమ్మని చెప్పి. దుబ్బాక మండలంలో లేదు, దుబ్బాక మండలంలో లేదు బోనస్ ఇచ్చిన ఘనత.
అంతేనా?
నేను బోనస్ ఇస్తున్నా, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తున్నా, నాలుగు వేల పింఛన్ చేస్తా, వికలాంగులకు ఆరు వేలు చేస్తా. ఏమిటికి ఇవన్నీ బోకర్ మాటలు? ఇవన్నీ ఎందుకు పనికిరాని మాటలు?
ఆయన ఒక మాట మొన్న ఒక స్టేజ్ మీద ఒక మాట అన్నాడు, నన్ను నా శత్రువు కూడా క్వశ్చన్ చేయకుండా పని చేస్తా, వందకు వంద శాతం చేస్తున్నా, రైతుల్ని మంచిగా చూసుకుంటున్నా, రైతు భరోసా చేస్తానా, అదేవిధంగా రైతులకి బోనస్ ఇస్తున్నా, మహిళలకి గ్యాస్ ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నాడు కదే మరి.
ఏమన్నాడు ఇప్పుడు? ఒకసారి ఆయనకు ఆయనకు అంతరాత్మకు తెలియాలి. ఆయన అంతరాత్మకు వాళ్ళ ఇంట్లో ఆయనకు ఆయన ఇంట్లో వస్తున్నామటే వాని కాన్ వాని కాన్షియన్స్లో వస్తుందేమో అడుగురు మీరు. ఆ వాని కా కొడంగల్ నియోజకవర్గంలో వస్తుందేమో అడుగురు అంతే. మా మా
ఈ తులం బంగారం ఇస్తున్నారా?
తులం బంగారం అంటే అక్క ఒక మీరు ఒక్క నిమిషం ఆగుర్రి. అది అవసరంలోకి ఇస్తే జర లేట్ అవుతుంది, కమ్మరోళ్ళ దగ్గర జల్దీ కరుగుతుంది.
అదేంది నాకు అర్థం కాదు.
కమ్మరోళ్ళ దగ్గర జల్దీ కరిగి జల్దీ ఇస్తుండు.
ఆహా,
కొలిమిలో పెడితే జల్దీ వస్తుంది బంగారము.
ఓకే. ఈ గోల్డ్ స్మిత్ వాళ్ళ ఇంటికాడ కొలివి ఉండదు కాబట్టి ఆడ కరిగిస్తారా?
ఆ కమ్మరోళ్ళ దగ్గర పెడితే లేటుకి ఇస్తుండు.
ఆహా,
కమ్మ మన ఇప్పుడు అవసరంలో దగ్గర పెడితే లేటుకి ఇస్తుండు. కమ్మరి కొలిమిలో పెడితే రప్పని కరుగుతుంది అన్నట్టు. అది ఇక కాయ కాయ కడి కడి అందులో వారెత్తే జల్దీ కరగంగానే అంతా కడి కడి ఇచ్చేస్తుండు.
ఇంకా ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సా? అది ఫ్రీ బస్ అంటే అది ఇక ఏమో శాస్త్రం ఉన్నది. మొగోళ్ళకు మొగోళ్ళు మాత్రం చీరలు కట్టుకొని బస్సు ఎక్కాలి పక్క.
ఎందుకట్లా ఎందుకట్లా?
మరి ఇక అది ఏం లేదు, ఇక చీరలు కట్టుకోవాలి, ఒకటి వెనక విగ్గేసుకోవాలి, ఎక్కాలి, మూతి మిసాలు కొరికించుకొని.
అయితే మరి మీరు మీరు ఇవన్నీ అంటారు కానీ పాపం రేవంత్ రెడ్డిని అంట ఎక్కడ పోయినా దొంగను చూసినట్టు చూస్తారు, నాకు డబ్బులు ఇస్తలేరు అని అంటున్నాడు ఆయన.
దొంగ దొంగ దొంగనే ఇదివరకు దొంగతనం చేసిందేనే దొంగగాడ.
మీ ఇంట్లో గిట్ట దొంగతనం చేసిండా?
దేశంలో అందరికీ ఇవాళ పుట్టిన పోరని కూడా ఎరికేవాడు దొంగ అని.
ఎట్లా ఎట్లా తెలుసు చెప్పు.
ఓటుకు నోటు దొంగ అని తెలియ తెలిసేనా? మళ్ళీ నువ్వే నన్ను అడగబడితే ఓటుకు నోటు దొంగ పెద్ద దొంగ. దొంగ అంటే మామూలు దొంగ కాదు.
ఇంకా ఇరవై ఐదు వందలు ఇస్తానారా?
ఇరవై ఐదు వందలు అంటే నేను ఏమంటున్నా, వీళ్ళకు ఇక స్టార్టింగ్ ఇక రాగానే వస్తున్నాయి, పది ఫస్ట్ వరకే వస్తున్నాయి.
ఫస్ట్ వస్తానా?
ఏ ఫస్ట్ వరకు అత్తే అత్తే అత్తనే జేబులో పడుతూనే ఉన్నాయి వాళ్ళకు.
ఇప్పుడు అమ్మ తీసుకొచ్చి ఇస్తానా నీకు?
నేను ఏమంటుండే, అడుగు అడు అడగక ముందుకే ఇరవై ఐదు వందలు వస్తున్నాయి, నాలుగు వేల పింఛన్ వస్తుంది, వికలాంగులకు ఆరు వేలు వస్తున్నాయి, ఇవన్నీ ఎత్తుండు. వాని కడుసాల కూడా వాడు ఎన్నడు దిగిపోతాడో, వాడు ఎన్నడు ఇది ఏదై ఆ రాయచోటి దగ్గర పావురాల గుట్టకు వాడు ఎన్నడు ఇది అయిపోతాడో.
అంతే. ఇప్పుడు అంత పెద్ద కోపం వస్తుంది ఎందుకని
అంత కోపం కాదే, అంత పెద్ద కోపం కాదు. మాకు తాగానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి మాకు ఇప్పుడు.
ఇప్పుడా? గత పదేళ్ళు
ఈ గత పదేళ్ళు బ్రహ్మాండంగా మాకు ఏ నువ్వు ఏ పథకం కేసీఆర్ అందని పథకం అందని ఇల్లు లేదే, కేసీఆర్ పథకం అందని ఇల్లే లేదు.
అంతేనా?
వీడు వేసింది ఏంది చెప్పు నువ్వు ఒకసారి.
అదే ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయా?
ఇందిరమ్మ ఇండ్లకు కలర్ వేసి వీడే నేనే కట్టినా అని చూస్తుండు.
ఏ ఎయిట్ కలర్లు ఎత్తాడు, ఎయిట్ కలర్లు ఎత్తాడు.
నేను ఏ నేను ఏ ఊళ్ళో చూసారే? ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లకు మీద మూడు రంగుల జెండా కట్టినాము, ఇదో చూస్తుండు నేనే కట్టినా అని.
ఏ ఐదు లక్షలు ఇస్తారట కదా.
ఆ ఐదు లక్షలు మా ఊళ్ళో ఇప్పటి వరకు ఒక డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చిండు. ఇంకొక యాభై మంది లైన్లు ఉన్నారు రానికి రానికి.
అంతేనా? పదిహేను నెలల బాగానే ఖచ్చితంగా.
ఏ బ్రహ్మాండంగా చెప్పితే సిగ్గుపోతే, చెప్పకపోతే మానం పోతుంది. ప్రభుత్వం చెప్పితే సిగ్గుపోతే, చెప్పకపోతే మానం పోతుంది.
అంతేనా?
ఏ సి అది అది ఇక ఇంత మంచి ప్రభుత్వం బతుకులా చూడలేదే.
అరే ఒక్కటి మర్చిపోయిన ఇంకోటి గా సన్న బియ్యం ఎట్టున్నదా?
సన్న బియ్యం ఇక దీన్నే దీన్నే జర్ర ఆయన రెండు రెండు తిరేట్లు ఎక్కువ దింపుతుర్రు. గవే సన్న గివే దొడ్డి, ఇవి ఇట్లనే దొడ్డి ఇట్లనే జర్ర రెండు రేట్లు ఎక్కువ దింపితే అవే సన్న అయితే అవే నూకలు అవుతాయి, అవి గవే ఇవి గవే.
ఏ ఎయిట్ని తిప్పుతుర్రు. అంతేనా?
మా కేసీఆర్ ఉన్నాడు, దళితులకు మూడు ఎకరాల జాగా అంటే ఆరుగురికి వచ్చింది, వాళ్ళకి బోర్లేసి ఇచ్చిండు, మంచిగా బతుకుతురు అని. కాకపోతే మా వాళ్ళు బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు రాలే, అప్పుడు రాలే. అన్నీ బరాబరే చేసిండు. గది కథ. ఈ ఐదు వందలు నేను ఏమంటుండే ఆయనకి అడసాల కూడా అన్ని మంచిగా చేస్తుండు.
ఐదు వందల గ్యాస్ వస్తుందా?
ఏ చేసుడు అంటే చేసుడు కాదు.
మళ్ళీ ఎందుకు దిగిపోవాలంటాను?
అరే అసొంటోడు దొరుకుతాడా ఏమనకు? దొరకడు దొరకడు అసొంటోడు.
అంతేనా?
ఏ దొరకడు, ఏరుకోరు తెచ్చుకోవాలి బుడ్డని కానీ. వాడు గుంపు మేస్త్రి పేరేమది, గుంపు మేస్త్రే.
ఓకే,
నాది లైవ్ మళ్ళీ నువ్వు దానికి అడిగేకు మంచిగా అందరికి పెట్టు, ఏం కాదు, నేనే భయపడేటోని కాదు, పెట్టని.
కేసు పెడతారు మరి.
ఏ నేను ఏడికైనా రెడీ. కేసీఆర్ నేను ఎవ్వరు మంచి చేస్తే మనకు అంత మంచిది ఉంటుంది. దొంగ హామీలు ఇచ్చి నువ్వు గద్దెనెక్కి ఇవ్వాలా ఏమో ఎత్తున్నావు అంటే ఏందన్నట్టు ఇవ్వాలా? దొంగ హామీలు అని మొత్తం దొంగ హామీలే, ఒక్కడి కూడా నువ్వు అదే కాదు.
అంతేనా? పదిహేను వేలు వస్తానా రైతు భరోసా?
నేను ఏమంటున్నే, నేను వడ్డీ ఎక్కే వరకు నాకు మెసేజ్ వచ్చు కేసీఆర్ పీరియడ్లో. ఇప్పుడు నాది లేదు ఇది లేదు, మూడు సంవత్సరాలు మూడు పంటలు అటే రైతు బంధు వీకినాయి.
అంతేనా?
నేను ఏడు వేల ఐదు వందలు ఎత్తా, ఆరు వేలకు పోయినాయి, ఇప్పుడు ఐదు వేలు కూడా దిక్కులేదు.
అంతేనా?
ఓ రైతు బంధు అన్నాడు, రైతు బంధు గది అయింది. రుణమాఫీ అన్నాడు, అరవై వేలు వాళ్ళకు కూడా కాలే, లక్ష లోపల.
ఫ్రీ ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ అది వచ్చినోనికి వస్తుంది, రానోనికి రాదు.
అంతే. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుందా రైతులకు?
ఈ ఇరవై నాలుగు గంటలు అంటే అది ఇక నేను ఏమంటున్నా, ఇక గాలి దుమారానికి ఓడు ఒకడు అటు పోతుండు, ఒకడు ఇటు ఉంటుండు, అది ఇక చెప్పరాదు. ఇక నేను ఏమంటాను, ఆయన చెప్తే ఇక మొత్తం పుట్ట పుట్ట తాగితే పాముని ఎట్లా వెళ్తే అట్లున్నది.
అంతేనా? ఓకే.